అఖండ 2 టీజర్లో బాలయ్య అఘోర వేషంపై మండిపడుతూ ఉన్నారట jr NTR. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. అఖండ 2లో అఘోర వేషంలో మరి ఇంతలా ఉంటున్నాడని అసలు ఎవరు అనుకోలేదు. అఖండ 1లో మరి ఒక ఫ్యామిలీ మ్యాన్గా అందరినీ అలరించి ఫైట్ చేస్తూ మరొక ఊరి కొరకు పోరాటం చేస్తూ బాలయ్య గారు ఎంత అద్భుతంగా నటించారో. డబల్ రోల్లో చేసినప్పటికీ ఒకరు ఫ్యామిలీ మ్యాన్లా ఇంకొకరు ఒక భక్తుడిలా చేస్తూ మరి ఆ సినిమా యొక్క మంచితనాన్ని చాటారు. ఇదే విధంగా అఖండ 2లో కూడా అదే విధంగా ఉంటారని చెప్పి అందరూ అనుకున్నారు. కానీ దానికి మొత్తం ఆపోజిట్ అయిపోయిందనే చెప్పాలి. అఖండ 2లో మరి బాలయ్య గారు అఘోర వేషంలో ఉన్నారట. ఇక ఆ వేషాన్ని చూసిన ప్రతి ఒక్కరు కూడా షాక్ అవుతున్నారు. ఆ వేషంలో బాలయ్య గారిని చూసిన jr NTR ఒక్కసారిగా షాక్ అయిపోయారట. అఘోర వేషంలో ఉండడం నేనైతే నిజంగా ఊహించలేకపోతున్నాను. అఖండ 1లో ఎలా ఉంటారో ఇందులో కూడా అలానే ఉన్నాడు అనుకున్నాను. కానీ టీజర్ చూశాక అర్థమైపోయింది. ఇక ఎన్ని ఏదేమైనా సరే ఆ సినిమా మంచి సక్సెస్ని అందుకోవాలని నేను కోరుకుంటున్నానంటూ మాట్లాడుకొచ్చారట jr NTR.